పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలంలో వైసీపీకి షాక్ ఇచ్చిన కట్టుపాలెం గ్రామస్తులు. మంత్రి రామానాయుడు సమక్షంలో 30 మంది టీడీపీ కండువా కప్పుకుని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అభివృద్ధి శంకుస్థాపనలో భాగంగా యలమంచిలి మండలంలో పర్యటించిన మంత్రి వైసీపీ నుండి టీడీపీలోకి స్వాగతం పలుకుతూ టీడీపీ కండువాలు కప్పి ఆహ్వానించిన మంత్రి రామానాయుడు.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు కూడా అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం. ఫోన్ కాల్ రావడం వల్ల మరి ఒక 40 నిమిషాలు 50 నిమిషాలు ఆయనతో మాట్లాడడం వల్ల కొంచెం ఆలస్యంగా మీ దగ్గరికి వచ్చామని చెప్పి ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే కట్టుపాలెం గ్రామం అంటే మాకు ఎప్పుడు కూడా మంచి అభిమానం, మంచి గౌరవం. కానీ 2019లో కానీ 2024లో కానీ మరి ఎప్పుడు కూడా నాకు మంచి అండదండలు అందించేటువంటి గ్రామం మన కట్టుపాలెం గ్రామం. అందుకే ఈ కట్టుపాలెం గ్రామానికి సంబంధించి కూడా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో కూడా ఇప్పుడు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక మరి సిమెంట్ రోడ్డు ఉంది కట్టుపాలెంలో అని అంటే గతంలో 14-19లో మనం వేసినటువంటి రోడ్డు. ఆ రోజు పాలకులు గాంధీ బొమ్మల సెంటర్ నుంచి దొడ్డిపట్ల రావాలని అంటే నరకం కింద ఉండేది. అటువంటి పరిస్థితుల్లో అక్షరాల 20 కోట్ల రూపాయలు పెట్టి గాంధీ బొమ్మల నుంచి దొడ్డిపట్ల వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి రోడ్డుని ఆ రోజు మనం వేసాం. మళ్ళీ గత 5 సంవత్సరాల పాలనలో కనీసం గుంతలు కూడా వాళ్ళు పూడ్చలేనటువంటి పరిస్థితి గత పాలనలో చూసాం. మళ్ళీ ఈరోజు మన అధికారంలోకి వచ్చాక అందులో ముఖ్యంగా కట్టుపాలెనికి సంబంధించి మరి ఏదైతే సీసీ డ్రైన్లు కానీ అదేవిధంగా సీసీ రోడ్స్కి సంబంధించి కూడా శాంక్షన్స్ ఇచ్చాం. మరి అందులో పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క మరి 10 లక్షల రూపాయలతోటి ఒక రోడ్డు, అదేవిధంగా 5 లక్షల రూపాయలతోటి ఒక రోడ్డు, అదేవిధంగా మరి ముఖ్యంగా మరి 10 లక్షల రూపాయలతోటి ఇంకా డ్రైన్స్, అదేవిధంగా ఈ రకంగా దగ్గర దగ్గర 45 లక్షల రూపాయలు రోడ్స్ అండ్ డ్రైన్స్కి మరి ఈరోజు ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా మన గ్రామానికి సంబంధించి డ్రింకింగ్ వాటర్ నిమిత్తం మరి త్రాగునీరు ఇబ్బందులు ఉన్నాయనేటువంటి పరిస్థితి మీరు చెప్పినటువంటి స్థితిలో 41 లక్షల రూపాయలు అంటే దగ్గర దగ్గర అరకోటి రూపాయలు ఈరోజు మంచినీళ్ళు సురక్షితమైనటువంటి త్రాగునీరు అవ్వడం కోసం కూడా ఈరోజు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి జలజీవన్ మిషన్ నుంచి ఈరోజు 41 లక్షల రూపాయలు మీ ఒక్క గ్రామానికి నిధులు ఇచ్చి ఈరోజు శంకుస్థాపన చేశామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా ఆడపడుచులు ఏదైతే ఈ యొక్క నక్కల్ డ్రైన్కి సంబంధించి మరి 2-3 చోట్ల మాకు ర్యాంపులు కావాలి, ఏదైనా మరి బట్టలు ఉతుక్కోవడానికో లేకపోతే ఇతరత్ర అవసరాలకు ఉపయోగించుకోవడానికో లేకపోతే ఏదైనా పండుగలు వచ్చినప్పుడు ఏదైనా కార్తీక మాసంలో కార్యక్రమాలు చేసుకోవడానికి మాకు కావాలని అంటే మరి అప్పుడు 3 ర్యాంపులు దగ్గర దగ్గర మరి 14,80,000 నిధులు ఇచ్చి 3 ర్యాంపులు మన కట్టుపాలెంలో మీకు కూడా అరేంజ్ చేయడం జరిగింది. తొందరలోనే ఆ 3 ర్యాంపులు కూడా ఆ యొక్క నక్కల డ్రైన్కి మీ కట్టుగాలంలో నిర్మాణం చేసేటువంటి బాధ్యత కూడా ఈ సంవత్సరంలోనే చేసి పూర్తి చేస్తాము మా ఆడపడుచులకి అని చెప్పి కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ.